Hello friends, welcome back to our channel. రాబోయే సంవత్సరాల్లో రైల్వేలు లక్షకు పైగా వ్యాగన్లను మోహరించాలని యోచిస్తున్నందున సంభావ్య వార్షిక సిఓ టూ తగ్గింపు ఇరవై ఐదు లక్షల టన్నులకు పైగా ఉంటుందని, పదిహేను నుంచి ఇరవై శాతం అల్యూమినియం వ్యాగన్లకు మారుతుందని హిందాల్కో ప్రకటన తెలిపింది. హిందాల్కో ఆదివారం భారతదేశపు మొట్టమొదటి ఆల్ అల్యూమినియం ఫ్రైట్ రైల్ రేక్లను ప్రారంభించింది. ఇది సరుకు రవాణాను ఆధునీకరించడానికి మరియు భారతీయ రైల్వేలకు పెద్ద మొత్తంలో కార్బన్ పొదుపును అందించడానికి దేశం యొక్క ప్రతిష్టాత్మక ప్రణాళికను వేగంగా ట్రాక్ చేయడంలో సహాయపడుతోంది. ఒడిశాలోని భువనేశ్వర్ రైల్వే స్టేషన్లో ఒడిశాలోని భువనేశ్వర్ రైల్వే స్టేషన్లో అరవై ఒక్క బాబన్ నాల్షమ్ వన్ రేక్ను కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రారంభించారు. మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాం కోసం ఇది అంకితమైన ప్రయత్నం, ఎందుకంటే ఇది ఆర్డీఎస్ఓ, హిందాల్కో మరియు బెస్కో వ్యాగన్ల సహకారంతో పూర్తిగా రూపొందించబడింది మరియు దేశీయంగా అభివృద్ధి చేయబడింది అని రైల్వే మంత్రిత్వ శాఖ నుంచి ఓ ప్రకటన తెలిపింది. ఇంకా టేర్ బరువు, ఖాళీ వాహనం లేదా కంటైనర్ బరువు అల్యూమినియం ఉక్కు కంటే మూడు పాయింట్ రెండు ఐదు టన్నులు తక్కువగా ఉంటుంది. ఒడిశాలోని లపంగాలోని హిందాల్కో ఆదిత్య స్మెల్టర్కు బొగ్గును తీసుకువెళ్లే భువనేశ్వర్ స్టేషన్ నుంచి కొత్త సిక్స్టీ వన్ వేగన్ రేక్ను ఫ్లాగ్ చేస్తూ కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ఇలా అన్నారు. ఈ వ్యాగన్లు పద్నాలుగు వేల ఐదు వందల టన్నుల సిఓ టూ ఉద్గారాలను ఆదా చేస్తాయి, ఎక్కువ మోసే సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి, తక్కువ శక్తిని వినియోగిస్తోంది మరియు తుప్పు నిరోధకతను కలిగి ఉంటాయి. అవి వంద శాతం పునర్వినియోగపరచదగినవి మరియు ముప్పై సంవత్సరాల తర్వాత కూడా కొత్తవిగానే ఉంటాయి. ఈ అల్యూమినియం వ్యాగన్లు మన వాతావరణ లక్ష్యాలను సాధించడానికి సహాయపడతాయి. రాబోయే సంవత్సరాల్లో రైల్వేలు లక్షకు పైగా వ్యాగన్లను మోహరించాలని యోచిస్తున్నందున సంభావ్య వార్షిక సిఓ టూ తగ్గింపు ఇరవై ఐదు లక్షల టన్నులకు పైగా ఉంటుందని, పదిహేను నుంచి ఇరవై శాతం అల్యూమినియం వ్యాగన్లకు మారుతుందని హిందాల్కో ప్రకటన తెలిపింది. Hindalco Industries managing director Satish Pai ఇలా అన్నారు. భారతదేశం యొక్క మొట్టమొదటి అల్యూమినియం ఫ్రైట్ రేక్ను ప్రారంభించడం దేశ నిర్మాణానికి స్మార్ట్ మరియు స్థిరమైన పరిష్కారాలను అందించే మా సామర్థ్యం మరియు నిబద్ధతకు నిదర్శనం. భారతీయ రైల్వేల లాజిస్టిక్లను మరింత సమర్థవంతంగా చేయడానికి మరియు ఆత్మనిర్భర్ భారత్ దృష్టికి దోహదపడేందుకు స్థానిక వనరులను, అత్యుత్తమ ప్రపంచ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఒకచోట చేర్చడంలో హిందాల్కో దృఢంగా ఉంది. భారతదేశంలో సరుకు రవాణా రంగం రెండు వేల యాభై నాటికి ఏడు శాతం సిఏజిఆర్ నుంచి పదిహేను బిలియన్ టన్నులకు పెరుగుతోందని అంచనా వేయబడింది. ఇంధన సమర్థవంతమైన మరియు పర్యావరణ అనుకూలమైన రైల్వేలు దాని వాల్యూమ్ వాటాను ప్రస్తుతం పద్దెనిమిది శాతం నుంచి గణనీయంగా పెంచుతాయని భావిస్తున్నాం.
హై స్పీడ్ ప్యాసింజర్ రైళ్ల కోసం అల్యూమినియం కోచ్ల తయారీలో కూడా హిందాల్కో పాల్పంచుకోవాలని యోచిస్తోంది. అల్యూమినియం రైళ్లు యునైటెడ్ స్టేట్స్, యూరప్ మరియు జపాన్లలో సింహభాగంలో ఉన్నాయి. ఎందుకంటే సొగసైన ఏరోడైనమిక్ డిజైన్లు మరియు పట్టాలపైకి వెళ్లకుండా అధిక వేగంతో వంగి ఉండే సామర్థ్యం వంటి వాటి కారణంగా అల్యూమినియం ప్రపంచవ్యాప్తంగా మెట్రో రైళ్లకు వాటి మన్నిక మరియు ముఖ్యంగా ప్రయాణికుల భద్రత కోసం ఇష్టపడే ఎంపిక. ఎందుకంటే ఇది క్రాష్ వర్తినెస్ లేదా ఉన్నతమైన క్రాష్ శోషణ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అల్యూమినియంతో కూడిన వందే భారత్ రైల్ సెట్లను తయారు చేయడానికి భారతీయ రైల్వే ఇప్పటికే తన ప్రణాళికలను ప్రకటించింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.